నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 1 సెప్టెంబర్ 2024. ఈరోజు వీడియో చేస్తున్నా. దయచేసి వీడియో క్లియర్గా వినండి. మీకు ఓకే అయితేనే నాతోటి నా దగ్గర కార్లు కొనండి సార్, లేకపోతే లేదు. ఈ బిజినెస్లో నేనేం పెద్ద అది కాదు, నాకంటే చాలామంది కూడా ఇది దందా చేసేటోళ్ళు ఉన్నారు. నేను ఢిల్లీ నుంచి పేపర్లు తీసుకొచ్చి ఇస్తా, అది నా జిమ్మదారి. రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు మీ జిమ్మదారి. ఒకవేళ మీకు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు ఇబ్బంది అయితే నాకు చెప్తే నేనే తెలంగాణ నెంబర్ వేసి ఇస్తా, కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, హైదరాబాద్. కానీ నేను బండి వేసుకొని అట్లనే తిరుగుతా, నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అంటే నా దగ్గరికి రాకుర్రి సార్. మీరు బండి తెచ్చిర్రి, మిగతా సంగతి మేము చూసుకుంటాం, మాకు ఎన్ఓసి అవసరం లేదంటే కూడా నాకు కాల్ చేయకుర్రి. ఎందుకంటే రేపు ఏదైనా అనుకోకుండా ఏదైనా సంఘటన జరిగినప్పుడు బండి అమ్మినోడు, బండి కొన్నోడు, ఆ బండి వేసుకొని తిరిగినోడు అందరి పని అవుతుంది. అంత ఈజీ కాదు. ఇప్పుడున్న ఈ ఆన్లైన్ సిస్టంలో ఏదైతే ప్రతి జాగాల రోడ్ల మీద అరే జాగామే జాగామే కెమెరాలు ఉన్నాయి, ప్రతి జాగాల కెమెరాలు ఉన్నాయి. బండి ఎటు పోతుంది, బండ్లు ఎవరు కూర్చున్నారు, ఆయన సీట్ బెల్ట్ పెట్టుకున్నాడా లేదా కూడా క్లియర్గా కనబడుతుంది. అందుకోసమే చెప్తున్నా. నాకు రోజుకు ఒక 10 మంది ఫోన్లు చేసి, అన్న మేము పలానా డిపార్ట్మెంటు, మాకేం కాదన్న మేము తిరుగుతాం అంటారు. మొన్న ఐపీఎస్ ఆఫీసర్లే జైలుకు పోయారు లాస్ట్ గవర్నమెంట్ చేసిన చిన్న ఫోన్ ట్యాపింగ్ కేసులో. అంతకంటే పెద్దోళ్ళు అయితే మీ వాళ్ళు అయితే ఉండరు నాకు తెలిసి. ఎందుకంటే సెకండ్ హ్యాండ్ కారు కొంటున్నాం అంటే అంతకంటే కింది స్థాయి వాళ్ళు అయితేనే సెకండ్ హ్యాండ్ కారు కొంటారు. ఇక ఐపీఎస్ ఆ రేంజ్ సర్కిల్ ఉన్న వాళ్ళు అయితే ఆ సిల్ బండే కొనుక్కుంటారు కదా, నాకెందుకు కాల్ చేస్తారు? అందుకోసమే క్లియర్గా చెప్తున్నా సార్, నా దగ్గరికి దొంగ బండ్ల టాపిక్ నా దగ్గర తీసుకురాకుర్రి, ఆ అసొంటోళ్ళు నా దగ్గరికి రాకుర్రి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.